నానాపురం నుంచి వచ్చినటువంటి జత గత సంవత్సరం ఉప్పురాలలో కూడా మంచి స్థానాన్ని కైవసం చేసుకునేది. ఈ సంవత్సరం చూడాలి ఏ స్థానాన్ని కైవసం చేసుకుంటారు. అన్నగారు ఓకేనా?
డ్రాలో 6వ జతగా శ్రీ పర్మారెడ్డి గారు, నాగాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఈ జత.
గురునాథ్ గారు ఎక్కడున్నారు మీరు? మొలగవల్లి గురునాథ్ గారు, సామ్రాజ్యం ఇది మీదేనా? ఓకే. శ్రీనివాస్ గారు గత సంవత్సరము మొలగవల్లి గురునాథ్ గారిదే ఇది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
పేపర్ ఆహా, కేక! ఇదే వేగం పెంచాలా బర్మారెడ్డి గారు. తదుపరి జత వారు దయచేసి అన్నగారు సిద్ధంగా ఉండండి. ఆహా, బాబు కమిటీ వాళ్ళు చూసుకోవాలమ్మా ఆడ లైన్స్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని బర్మారెడ్డి గారి ఎడ్ల జత 1 నిమిషం 15 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బాబు లైన్ టచ్ అయిందా? ఓకే. రథసారథులు గమనించాలా, బార్డర్ లైన్ కూడా ఉంది అన్నగారు బర్మారెడ్డి గారు.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ డ్రాలో ఏడవ జతగా శ్రీ గుంటి రంగస్వామి ఆశీస్సులతో ఈరన్న గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
తదుపరి జత హెవీ కాంపిటీషన్ జత ఉన్నది. తదుపరి జత వారి హెవీ కాంపిటీషన్ రాబోతున్నది మిత్రమా. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి స్థానాలు కైవసం చేసుకున్న జత.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న పర్మారెడ్డి గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు పర్మారెడ్డి గారు.
దయచేసి వృషభరాజ యజమానులు ఎవరైనా భోజనం చేయని వాళ్ళు ఉంటే దయచేసి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
దా దా పోవాలా అన్నం తినొద్దా మేము?
కేక!
లైవ్ అని చెప్పేది మేము అడిగి.
వేగం పెంచాలా?
బాబు హరికృష్ణ, తదుపరి జత నీదే, రెడీగా ఉండాలా ఈరన్న గారి తర్వాత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి బర్మారెడ్డి గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బాబు బార్డర్ లైన్ మీరు గమనించాలా? బాబు చిన్న బార్డర్ లైన్ మీరు గమనించాలా? రథసారథులు గమనించాలా?
అన్న బ్రదర్ వీరేష్ అన్న లేడా?
ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ ఉంది.
ఈరన్న వీరన్న బా.
ఏ యొక్క గాలి తగిలా కరెంటు తీగ జుమ్మ తగినట్టు అక్కడికే స్టాప్. మీ జెండే, మీ బండి అక్కడికే స్టాప్ అవుతుంది, గమనించాలా?
బండే జెండే రెండా?
రెండు జెండా ఉండి ఎగిరేది.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని బర్మారెడ్డి గారి ఎడ్ల జత 4 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఇంకొంచెం వేగం పెంచాలా బర్మారెడ్డి గారు? కేవలం సెకండ్ల వ్యవధిలో వ్యత్యాసంలో ఉన్నారు. కెక్క మొలగవల్లి గురునాథ్ గారు ఎక్కడున్నారబ్బా? ఇలాంటి మంచి బిర్రున్న జత మా రైతులకు కూడా కావాలి. ఇంకో రెండు జతలు ఉన్నాయా?
చూస్తున్నాడు అక్కడ ఉన్నాయంట, చూస్తున్నాడు ఆ లాస్ట్లో ఉన్నోళ్ళే
ఉన్నాయా గురునాథ్ గారు?
ఉన్నాయి.
ఓకే.
లేకపోయినా రేపు సంతకు పోవడం, ఎతకరావడం, ఇయ్యడం మాకేం.
అందరు చేస్తారు సంతకెళ్ళడం కలము, కానీ ఇంత పనితనం ఎద్దులు ఆయనే బాగా గ్రహిస్తాడు.
మనం చేసుకోవాలి, ఆయన ఏం చేస్తాడు?
అంతే అంటావా?
పనితనం మనం చేసుకోవాలి, ఆయన ఎత్తుకొచ్చి ఇచ్చేంత వరకే.
Okay okay. ఆహా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1800 అడుగుల దూరాన్ని బర్మారెడ్డి గారి ఎడ్ల జత 5 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
నా బ్రదర్ వీరేష్.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఆహా బర్మారెడ్డి గారు ఇంకొంచెం వేగం పెంచాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న బర్మారెడ్డి గారి ఎడ్ల జత 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 1 నిమిషం 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. బాబు పగ్గాల పైకందమ్మా. బర్మారెడ్డి గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. జత యజమాని. రెండు చక్రాలు టచ్ కావాలి. సమయం 3 నిమిషములు మాత్రమే. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 1 నిమిషం 18 సెకండ్లు వెనకబడే ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తిరిగి 52 అడుగుల 9 రౌండ్లు పూర్తి చేసి 52 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమయం 2 నిమిషములు మాత్రమే.
ఆహా, వేగం పెంచాలా మిత్రమా?
వచ్చే రౌండ్ 10వ రౌండ్.
ఆహా,
ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఆహా, వేగం పెంచాలా? ఇట్లే ఉండే దొడ్డనికే ఆయన లచ్చలోనే చల్లగా మొత్తం అంతా పూసుకొని వస్తుండే. మరి నున్నగా వచ్చాడు నా పెద్ద మనిషి వచ్చినట్టు. ఆహా! కొట్టాలా బర్మారెడ్డి గారు.
వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ బర్మారెడ్డి గారు.
తదుపరి జత వారు అన్నగారు సిద్ధంగా రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము.
ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10వ సమయం 1 నిమిషం మాత్రమే.
వేగం పెంచాలా కేక. ఆహా!
ఏప దొడ్డనకేర విద్యా కమిటీ చైర్మన్ గారు మీ ఊర్లో బండ పెట్టావు, గిరిక కూడా పెడతావా లేదా?
పైకెక్కాలి.
ప్రతి దశమి సందర్భంగా వారి యొక్క గ్రామంలో కూడా బండ పోటీలు నిర్వహిస్తారండి. తదుపరి జత వారు ఈరన్న గారు దయచేసి మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. డ్రాలో 8వ జత అయినటువంటి గుడేకల్ హరికృష్ణ గారు మీ జత కూడా రెడీగా అడ్వాన్స్ గా ఉండాలి.
మీకు సమయం 30 సెకండ్ మాత్రమే.
దయచేసి ప్రేక్షక మహాశయులు ఎవరైనా భోజనం చేయని వాళ్ళు ఉంటే దయచేసి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. బాబు అయిపోయింది ఇది.
ఎంతసేపే వచ్చి, చాలా సేపే వచ్చి.
ఓకే, thank you. సమయం పూర్తయినది. అలా ట్రాక్టర్ బర్మారెడ్డి గారు ఎద్దులు తెస్తారా, ట్రాక్టర్ రమ్మంటారా? అదే వాళ్ళు ఎద్దులలో నిర్ణయించాలి కదా, వాళ్ళు శక్తి ఉన్నంత వరకు లాగేశారు.
ఏనా ఎండ కదా అని కన్ను వేసుకోబో.
వీడియో కనపడదా?
అడుగుదాం ఒక్క నిమిషం.
ఇంకా ఎండ చేతులు ఉన్నావు అంటున్నావు.
అన్న బండి వదిలేస్తున్నారు, అక్కడే తెస్తారు చివరికి అన్నగారు.
ఇంకా 7.
ఇది అయిపోయింది ఇంకా మా సర్వర్కా.
ఓకే రైట్, బండి కదిలింది.
తినేసి.
ట్రాక్టర్ ఓకే అక్కడే ఉండండి, ట్రాక్టర్ అక్కడే ఉండు, బండి వచ్చేసింది.
తినేసి.
చాలా
డ్రాలో ఆరవ జతగా
Shiva payment payment payment.
Shri Garji Lingeshwara Swamy ఆశీస్సులతో పర్మారెడ్డి గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3369 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
నెక్స్ట్ వస్తున్నాయి. నెక్స్ట్ ఎవరివి అంటే ఆర్ఆర్వి ఈరన్న గారివి.
రావాలి మరి డ్రాలో ఏడవ జత కాంపిటీషన్ జతగా.